హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Sureswari Kali Mata channel. కలియుగ అవతార పురుషుడు దేవదేవుడైన శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో మన ఛానల్ Sureswari Kali Mata channel రెండు వేల ఐదు వందల సబ్స్క్రైబ్ చేరుకున్నందుకు ఆ తిరుమలేశునికి, అమ్మల కన్నమ్మ మహాలలిత త్రిపుర సుందరి దేవికి శతకోటి ప్రణామాలు. మన సనాతన ధర్మం చాలా మహిమాన్వితమైంది. మాటలకు అందనిది, మాటలలో వర్ణించలేని గొప్ప ధర్మం మన సనాతన ధర్మం. పంచభూతాలకు నిలయమైన క్షేత్రం మన పుణ్యక్షేత్రం మన భారతదేశం. మరి బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చిన క్రైస్తవ మతం అమాయక హిందువులను, పేద హిందువులను టార్గెట్ చేసి వారి మతంలోకి బలవంతంగా డబ్బు చూపి కొన్ని కారణాలతోటి మీకు హెల్త్ బాగాలేకుంటే హెల్త్ బాగవుతుంది, పిల్లలు లేకుంటే పిల్లలు పుడతారు, మానసికంగా బాగాలేకుంటే మంచిగా అవుతారని కొన్ని ఆవేశపూరితమైన మాటల ద్వారా మన హిందువులను వారి మతంలోకి లాగుతున్నారు. ఇక నుంచి మన మూలాలు ప్రపంచం మొత్తం మన సనాతన ధర్మం ఇప్పటికీ ఇస్కాన్ ద్వారా ఆ శ్రీకృష్ణ పరమాత్మ దేశ విదేశాలలో అడుగడుగునా నిలుస్తున్నాడు. ఇది అక్షర సత్యం. ఇక నుంచి క్రైస్తవ మతంలోకి మారాలనుకుంటున్న అందరికీ, మారిన వారు అందరికీ వాళ్ళ పిల్లల పిల్లలు మళ్ళీ తిరిగి మన హిందూ సనాతన ధర్మంలోకి వస్తారు. నేను చెప్తున్న మాటలు వారి మతంలోకి అడుగు పెడుతున్న, పెట్టాలనుకున్న, బలవంతంగా మార్చబడుతున్న హిందువులు తప్పకుండా ఈ వీడియోని చూడండి. కలియుగ అవతార పురుషుడైన ఓ ప్రభువా, ఓ తండ్రి, నువ్వు మమ్మల్ని రక్షిస్తావు. ఎందుకంటే అణువణువున ఉన్నది నువ్వే, అంతర్యామిలో ఉన్నది నువ్వే. ఓ తండ్రి, ఓ దేవాది దేవుడైన ఓ కలియుగ అవతార పురుషుడా, మమ్మల్ని రక్షించు తండ్రి. మాలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం వైపు అడుగులు వేయించు. ఈ ప్రపంచం మొత్తం నువ్వే మా ప్రభువు. నువ్వే అనేక రూపాలలో మాకు దర్శనమిస్తున్న అంత అంతరంగిక వ్యవస్థల్లో ఉన్న ఓ తండ్రి, మా జనులను నువ్వు కాపాడు. తెలిసో తెలియకను ఎన్నెన్నో పాపాలు చేస్తే వాటిని నశింపజేయు తండ్రి. నీ పాదములే మాకు శరణం. ఈ ప్రపంచంలో అందరి జనులను కాపాడేది నువ్వే ఓ ప్రభువా. ఏ లోకంలో ఉన్నా దిగివచ్చి ఈ లోకంలో ఉన్న మమ్మల్ని రక్షించు ఓ దేవ దేవాది దేవుడైన ఏడుకొండల వెంకటరమణ.
నువ్వు నాలో ఉన్న బాధను పోగొడతావు, నా కుటుంబాన్ని నువ్వు చల్లగా చూస్తావు, నా సమాజాన్ని నువ్వు చూస్తావు. ఓ తండ్రి, నేను నిన్ను చూస్తున్నాను, నువ్వు నన్ను చూస్తావు ప్రభువా. ఓ ఏడుకొండల వెంకటరమణ తండ్రి, చూడు తండ్రి, నా బాధని చూడు, నా కుటుంబాన్ని చూడు, నా సమాజాన్ని చూడు. మీ చుట్టుపక్కల ఎవరైనా మన హిందూ మతం నుంచి క్రైస్తవ మతంలోకి వెళ్ళిన వారు, వెళ్ళాలనుకున్న వారికి మీరు అడగండి, అడ్డుపడండి. ఇప్పుడు మనం అడ్డుపడితే రేపు భావి తరాలకు మన సనాతన ధర్మమే, మన హిందూ మతమే ప్రపంచాన్ని పరోక్షకంగా ప్రత్యక్షంగా శాసిస్తుంది. ఎందుకంటే మనం ధర్మం అనే మార్గంలో వెళ్తున్నాం. వారు మెడిటేషన్ రూపంలో కళ్ళు మూసుకొని ఆ స్వామిని ప్రార్థిస్తున్న మాటలు మనం వజ్రాన్ని వజ్రంతో కొయ్యాలి అనే సామెతను మనము ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. వారు ఏ మాటల ద్వారా, ఏ మెడిటేషన్ ద్వారా వారి మతంలోకి లాగుతున్నారో మనం అదే విధంగా అంతటా ఉన్నది ఆ ప్రభువే, ఆ ప్రభువే ఆ ఏడుకొండల వెంకటరమణ, ఆ ఏడుకొండల వెంకటరమణి, ఆ అరుణాచల శివాని మనం కూడా మన మాటల ద్వారా మనలో ఉన్న హిందూ మతంలో ఉన్న చైతన్యాన్ని మరింత మనమందరం ఐకమత్యంగా ఉండి మన మతస్థులను ఎవరిని వేరే మతంలోకి వెళ్లకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనలో పాజిటివ్ పోయి నెగిటివ్ రావాలంటే మెడిటేషన్ చేయాలి. ఆ మెడిటేషనే ఆ భగవంతుని స్మరించడం. మరి ఆలస్యం ఎందుకు? తప్పకుండా అందరూ ప్రతిరోజు ఒక పదిసార్లు గోవిందాయ నమః అని మెడిటేషన్ చేయండి. తద్వారా మీకు తెలియకుండానే మీ యొక్క సమయాన్ని పెంచుకుంటారు. కాలమే కాళికామాత, కాళికామాతే కాలస్వరూపుడైన కాలభైరవుడు. ఆ కాలభైరవుడే ఆ కలియుగ అవతార పురుషుడు. ఆలస్యం ఎందుకు? మన కాలాన్ని, మన ధర్మాన్ని, మన మతాన్ని మనం అందరం వినియోగించుకుంటూ ముందరికెళ్ళాలి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద.